YouTube app open అయిన తర్వాత కింద ప్లస్ బటన్ ఉంటుంది. ఆ ప్లస్ మీద క్లిక్ చేసినప్పుడు మన గ్యాలరీ ఓపెన్ అవుతుంది. గ్యాలరీలో నుండి మనం ఏ వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఈ స్క్రీన్కి వస్తుంది. ఇక్కడ పైన యాడ్ సౌండ్ మీద క్లిక్ చేసినప్పుడు మ్యూజిక్ వస్తుంది. ఇక్కడ కావాల్సిన మ్యూజిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కింద అన్ని లాంగ్వేజెస్ ఉంటాయి. తెలుగు మీద క్లిక్ చేసి మనం కావాల్సిన సాంగ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే మనం సెర్చ్ బార్లోకి వెళ్ళి మనకి ఏ సాంగ్ కావాలో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. లైక్ సాంగ్ నేమ్ ఇచ్చేస్తే ఇక్కడ ఆ సాంగ్ ఉన్న మ్యూజిక్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి.
ఎన్నెన్నో ఆశలతో అంటే అమ్మాడి.
మనం ప్లే చేసుకొని మనకి ఏది సూట్ అవుతుంది అనుకుంటే ఆ సాంగ్ సెలెక్ట్ చేసుకొని బ్లూ యారో మీద క్లిక్ చేస్తే ఈ ఈ నెక్స్ట్ పేజ్కి వస్తుంది. ఇక్కడ మనం టైటిల్ ఇవ్వాలి. ఇప్పుడైనా ఇవ్వచ్చు, తర్వాత అయినా ఇవ్వచ్చు. సో now ఇప్పుడు వీడియోని అన్లిస్ట్లో పెట్టుకొని షెడ్యూల్ చేసుకోవాలి. సో డేట్ సెలెక్ట్ చేసుకొని A M, P M and time select చేసుకొని ఓకే క్లిక్ చేస్తే టైం సెట్ అయిపోతుంది. తర్వాత టైటిల్ ఇచ్చేసి టైటిల్ what ever మన వీడియోకి ఏం టైటిల్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ టైటిల్ ఇక్కడ ఇచ్చేసి అప్లోడ్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది మనకి అప్లోడ్ అయిపోతుంది. చూద్దాము. టైటిల్ అయితే ఇస్తున్నాము ఇక్కడ. టైటిల్ తర్వాత హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇవ్వాలి. సో మన వీడియో దేనికి రిలేటెడో ఆ హ్యాష్ ట్యాగ్స్ అన్నీ ఇవ్వాలి. హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడ అప్లోడ్ షార్ట్ అంటే మనకి వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. సో వన్స్ వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత YouTube స్టూడియో, వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళి మనం డిస్క్రిప్షన్ ఇవ్వాలన్నమాట. సో కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ మనకి shorts ఉంటాయి. సో ఇక్కడ shorts అనేవి డిస్ప్లే అవుతాయి. సో ఇప్పుడు మనం లేటెస్ట్గా ఏదైతే అప్లోడ్ చేసామో youtube నుంచి అది ఓపెన్ చేసి అక్కడ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేయాలి. దాన్ని ఎడిట్ ఆప్షన్ అంటారు. సో ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఏదైతే టైటిల్ మనం ఇస్తున్నామో అది కాపీ చేసుకొని, లైక్ కాపీ చేయాలని రూల్ ఏం లేదు, డిస్క్రిప్షన్ మనం ఏదైనా ఇవ్వచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. కాపీ చేసి డిస్క్రిప్షన్లో అదే పేస్ట్ చేయాలి. ఇంకొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయినా ఇవ్వచ్చు మనం, అది మన విష్. సో నేనైతే ఇలా చేస్తున్నాను. తర్వాత పైన సేవ్ బటన్ ఉంటుంది టాప్ రైట్ కార్నర్లో. సో సేవ్ క్లిక్ చేస్తే మన డిస్క్రిప్షన్ అనేది సేవ్ అయిపోతుంది. మనం ఇప్పుడు వైటీ స్టూడియోలో కంటెంట్లో మన ఈ వీడియో కూడా లిస్ట్లో చూపిస్తుంది విత్ మనం ఇచ్చిన టైంతోనే. ఆ టైంకి అది పబ్లిష్ అవుతుంది.